నమస్తే. వైల్డ్ కార్డు ఎంట్రీలో కొత్తగా వచ్చిన వాళ్ళ గురించి ముఖ్యంగా రమ్య, అలాగే మాధురి గారు, తమిళ బిగ్ బాస్ నుంచి దిగుమతి చేసుకోబడినటువంటి మరొక క్యాండిడేట్ ఆవిడ. వీళ్ళ ముగ్గురు గురించి ఆల్రెడీ ట్రోల్స్, బూతు విమర్శలు, బూతు ట్రోల్స్ కూడా మొదలైపోయాయి. పోలింగ్ బూతులు స్టార్ట్ చేసేసారు. ఓట్లు కాదండి బాబు, తిట్లు. ఓట్లు అనుకుంటున్నారా? ఓట్లు ఇప్పుడు మీరు వేసే వ్యూహాలు, మీరు చేసే చేష్టలు, మీ ప్రవర్తన, మీ మాటలు, మీరు హౌస్లో టాస్కుల్ని ఫేస్ చేసే తీరు, ఇవన్నీ గమనించాక ఓట్లు అనేటువంటి సబ్జెక్టుకి వస్తారు. అప్పటిదాకా ట్రోలింగ్సే, ఇంక వేరే ఏమీ లేదు. ఆల్రెడీ మొదలైపోయాయి ట్రోల్స్. ఎంత భయంకరంగా, ఎంత నీచంగా బాబోయ్, మీ పర్సనల్ మ్యాటర్స్ అన్నీ కూడా ఇక్కడ ట్రోల్ చేసేస్తున్నారు. సరే, అది బయట ప్రపంచము, వాళ్ళని మనం అదుపు చేయలేము. బయట ఒక పెద్ద ప్రపంచం ఉంది. ఆ విశాల ప్రపంచంలోంచి ఈ చిన్న బిగ్ బాస్ కుటుంబంలోకి వెళ్ళాము. ఇక్కడ సఖ్యతగా ఉండాలి, మర్యాదగా ఉండాలి అనేది మీరు దృష్టిలో పెట్టుకొని మీ టాస్కుల్ని చక్కగా ఆడుతూ మంచి పేరు తెచ్చుకోండి. ఇవన్నీ మీకు వినపడవు, కనపడవు కాబట్టి నో ప్రాబ్లం. బయటకు వచ్చాక తెలుస్తుంది కదా, అప్పుడు ఫీల్ అయిపోతారు. ఫీల్ అయిపోయి ప్రయోజనం ఉండదు. It's quite common. ఓ అబ్బో, గిట్టని వాళ్ళు ఎంత భయంకరంగా బీభత్సవంగా ట్రోల్స్ మొదలెట్టేశారు. అసలు ఒక రేంజ్లో ఆడుకుంటున్నారు ట్రోల్స్ తోటి. ముఖ్యంగా ఆవిడెవరు, అలేఖ్య పికిల్స్ రమ్య గారి గురించి, అలాగే మాధురి మేడం గురించి ఓ అబ్బో ఓ రేంజ్లో మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి సమాజంలో ఆల్రెడీ ఒక రకమైన పేరు ప్రఖ్యాతులు, గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తులుగా భావించే కదా వాళ్ళని ఇందులో ఎంటర్ చేశారు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఈ బిగ్ బాస్కి కూడా లేనిపోని రంగులు పులిమే ప్రయత్నం చేస్తున్నారు ట్రోలర్సు. శ్రీమాన్ నాగార్జున గారు, మీకు విన్నవిస్తున్నాను ఈ అంశాన్ని. అందుకని మీరు ఎటువంటి సూచనలు, హెచ్చరికలు చేయాలో అవి చేస్తారు కాబట్టి మీతో చెప్తున్నాను నేను. ఎందుకంటే తెల్లారులేస్తే ఒక 200-300 మంది ఛానల్స్ వాళ్ళు ఈ బిగ్ బాస్ గురించి మాట్లాడుతూ ఉన్నవాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరూ మాట్లాడేవన్నీ మీరు వినలేరు కదా, చూడలేరు కదా, మీ దాకా రావచ్చు, రాకపోవచ్చు. అందుకని అందులో నేను కూడా విన్నవిస్తున్నాను. ఈ విన్నపం మీ దాకా చేరుతుందో లేదో తెలీదు, చేరాలని కోరుకుంటున్నాను. కొంచెం ఈ కంటెస్టెంట్స్ కొత్తగా ఎంటర్ అయిన వాళ్ళకి, అలాగే పాత వాళ్ళకి కూడా అప్పట్లాగా మీరు చెప్పేటువంటి సూచనలతో పాటు ఈ కొత్త వాళ్ళకి కొంచెము ఓవర్ స్పీడు వద్దు అనే అంశాన్ని మీరు సున్నితంగా చెప్పండి. కీలేరిగా వాత పెడతారు కదా మీరు, మీ పద్ధతిలో మీరు చెప్పేశారనుకోండి, వాళ్ళు ఒక స్ట్రాటజీతో ముందుకి అడుగులు వేయడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే అడ్డదిడ్డంగా నేను ఇంతే, నేను ఎలాగే ఉంటా, నాందాండ రాజా, నాందాండ పోలీస్, నాందాండ క్వీన్ అని అనుకున్నారనుకోండి, అంటే ఏంటంటే నేనే అని అనుకుంటే నేనే అనేది అహము, నేను అంటేనే అహము, మనము అంటే అది ఐకమత్యత, అది ఇహంలో మానవుడు సాధించాల్సింది మనము అని అందరూ యూనిటీగా కలిసిమెలిసి ముందుకి నడవాలి. ఓకే, గేమ్స్ టాస్కులు వచ్చినప్పుడు ఎవరి సత్తా వాళ్ళు చూపించి విన్ అవ్వండి, నో ప్రాబ్లం. మళ్ళీ అక్కడ తొండి చేయొద్దు, అన్యాయం చేయొద్దు, అధర్మం ఆటలు ఆడొద్దు. అలాగే వాటికి మీరు ఎవరినైతే జడ్జీలుగా అక్కడ నుంచో పెడుతున్నారో వాళ్ళకు కూడా ఈసారి కొంచెం స్ట్రిక్ట్గా వార్నింగ్లు ఇవ్వాలి శ్రీమాన్ నాగార్జున గారు. ఎందుకంటే వాళ్ళు కూడా కొంత అజ్ఞానంతో కొంత మీరు అవకాశం ఇచ్చారు కదా అని రెచ్చిపోయి పొరపాట్లు చేస్తున్నారు. అది తెలిసి తెలియక చేస్తున్నారు, కొంత సొంత పైత్యం కూడా, అంటే ఫేవరెటిజం, అది అక్కడ ఉండకూడదు. అక్కడ గేమ్ అంటే గేమే, న్యాయ నిర్ణేతగా స్ట్రిక్ట్గా ఉండాలి. మీరు సంచాలకులుగా ఎవరెవరినైతే పెడుతున్నారో వాళ్ళు 100% చాలా స్ట్రిక్ట్గా సంచాలకులుగానే వ్యవహరించాలి అనేది సూచన వాళ్ళకి చెయ్యండి. లేకపోతే పాపం పొరపాటున ఆవిడ విన్ అవ్వవలసిన సత్తా ఉన్నటువంటి ఇద్దరు ఆడపిల్లలు నిన్న ఎలిమినేట్ అయిపోయారు కదా, ఆ పరిస్థితి రాకూడదు. అందుకోసమని దయచేసి వాళ్ళకి చెప్పవలసిన జాగ్రత్తలు, వాళ్ళు తీసుకోవాల్సినటువంటి కేరు, వాళ్ళు ఆచరించవలసినటువంటి పద్ధతులు ఇవన్నీ మీరు సూచించండి. అప్పుడు వాళ్ళు మీ ఆజ్ఞల్ని శిరస వహిస్తారు. అలాగే బిగ్ బాస్ గారు కూడా కొంచెం మాట్లాడాలి. ఆయన ఈ మధ్య మాట్లాడట్లేదు. ఏమంటే మీ కంటెస్టెంట్స్ కొంచెం ఫెరోషియస్గా ఉన్నారు, కొత్తగా వచ్చిన వాళ్ళు, మీరు మాట్లాడాల్సిన అవసరం వస్తుంది బిగ్ బాస్ గారు. మీరు వాళ్ళ చేతికి వరాలు ఇచ్చి పంపించారు, ఆ వరాలని దుర్వినియోగం చేస్తారేమో అని భయపడిపోతున్నాం మేము. అందుకని వాళ్ళని సద్వినియోగం చెయ్యాలి అనే సూచన మీరు చెప్పండి. చెప్పలేదు అనుకోండి, వాళ్ళు ఇదేం నా కోసమే ఇచ్చారేమో, నేనే నా ఇష్టారాజ్యంగా నేను ఇక్కడ this is my kingdom, I'm queen, I'm king అన్నట్టు బిహేవ్ చేస్తే మిగతా కంటెస్టెంట్స్ 5 వారాలుగా కష్టపడ్డారు, కష్టపడుతూనే ఉన్నారు, కష్టపడతారు. మరి వాళ్ళు ఎంతో అందరూ ఇష్టంగా వచ్చిన వాళ్ళే కదా అక్కడికి. మరి అందులో విన్నింగ్ క్యాండిడేట్లు కూడా ఉన్నారు, వాళ్ళకి అన్యాయం జరగకూడదు. అందుకని న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఈ బిగ్ బాస్ షో చివరిదాకా కొనసాగాలి అని కోరుకుంటున్నాను నేను. అందుకు బిగ్ బాస్ గారు మీరు, అలాగే శ్రీమాన్ నాగార్జున గారు మీరు అందులో పార్టిసిపెంట్స్కి, హౌస్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వవలసిన సూచనలు, చెప్పవలసిన జాగ్రత్తలు చెబుతూ వాళ్ళ తప్పుల్ని కూడా స్పష్టంగా మీరు ఎత్తి చూపండి. No problem. వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి, వాళ్ళని వాళ్ళు రైట్ పాత్లో నడిపించుకోవడానికి మీరే వాళ్ళకి కొండంత అండ. అందుకని మీకే చెప్తున్నాను నేను, kindly do this. And I'm also eagerly waiting for a good winner of 9th series Bigg Boss show.